Hi, hello, welcome back to our channel. Bigg Boss 9కు నాగార్జున out. మరో కొత్త హోస్ట్గా మరో స్టార్ హీరో రాబోతున్నారట. ఇంతకీ ఎవరా స్టార్ హీరో అనేది వీడియోలో చూసి తెలుసుకుందాం. బుల్లితెర big reality show Bigg Boss. Big బాస్కు దేశవ్యాప్తంగా మంచి ఫాలోయింగ్ ఉంది. అన్ని భాషల్లోనూ ఈ షోను ఆదరిస్తున్నారు. ఇక తెలుగులో ఎన్టీఆర్ హోస్ట్గా ప్రారంభమైన ఈ షో ఇప్పటి వరకు 8 సీజన్లను దిగ్విజయంగా పూర్తి చేసుకుంది. ఇక రెండో సీజన్కి నాని హోస్ట్గా వ్యవహరించగా, ఇక మూడో సీజన్ నుంచి ఎనిమిదో సీజన్ వరకు కింగ్ నాగార్జున హోస్ట్గా. నాగార్జున గారు తనదైన మాట తీరుతో అందరినీ ఆకట్టుకున్నారు. ఆటలో తప్పొప్పులను ఎత్తి చూపుతూ నాగార్జున చేసిన విశ్లేషణ బిగ్ బాస్ షోకు మరింత ప్లస్ అయింది. వారం మొత్తం చూడకపోయినా సరే శని, ఆదివారాలు షో చూసేవారు చాలా మందే ఉన్నారు. అందుకే 8 సీజన్లను దిగ్విజయంగా ముగిశాయి. ఇక త్వరలో తొమ్మిదో సీజన్ బిగ్ బాస్ 9 తెలుగుకు ప్రారంభం కానుంది. అయితే ఈ సీజన్కి నాగార్జున హోస్ట్గా వ్యవహరించడం లేదట. ఆయన ప్లేస్లో ఓ యంగ్ హీరో రాబోతున్నట్టు వార్త నెట్టింట చక్కర్లై వైరల్ అవుతుంది. బిగ్ బాస్ షోకి మొదట్లో ఉన్న ఆదరణ ఇప్పుడు లేదు. షో రొటీన్గా సాగడం వల్ల, పెద్ద సెలబ్రిటీలు కంటెస్టెంట్లు పాల్గొనడంతో ఎనిమిదో సీజన్లో కూడా ఆశించిన స్థాయిలో విజయం సాధించలేదు. దీంతో తొమ్మిదో సీజన్ను మరింత ఆసక్తికరంగా తీర్చిదిద్దబోతున్నారట. ఇక కొత్తదనం కొత్త హోస్ట్ కోసం కూడా హోస్ట్ను కొత్తదనంతో కొత్త హోస్ట్ను కూడా మార్చబోతున్నారట మేకర్స్. ఈ షోకి మరింత క్రేజ్ పెంచడానికి ఓ యంగ్ హీరోని రంగంలోకి దించబోతున్నారట. గేమ్లోనూ భారీ మార్పులే చేయబోతున్నట్లు సమాచారం. ఇక హోస్ట్గా రౌడీ హీరో విజయ్ దేవరకొండ వ్యవహరించబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే మేకర్స్ విజయ్ని సంప్రదించి భారీ రెమ్యునరేషన్ కూడా ఆఫర్ చేసినట్టు తెలుస్తుంది. కొత్త ఎక్స్పీరియన్స్ కోసం విజయ్ కూడా హోస్ట్గా చేయడానికి ఓకే చెప్పినట్టు తెలుస్తుంది. దీంతో మరి అందులో నిజమెంత అనేది మేకర్స్ చెబితే తప్ప తెలియదు. ఇక బిగ్ బాస్ తొమ్మిదో సీజన్ కొత్తగా ఉండబోతోంది. ఇప్పటికే కంటెస్టెంట్స్ వేటలో పడ్డారు మేకర్స్. ఈసారి బాగా తెలిసిన ముఖాలనే హౌజ్లోకి దింపేస్తారట. గత సీజన్లలో ఒక కామన్ మ్యాన్ కచ్చితంగా హౌజ్లోకి వెళ్ళేవాడు. కానీ ఈసారి ఆ రూల్కి బ్రేక్ వేశారట. ఈసారి సెలబ్రిటీలు మాత్రమే తీసుకోబోతున్నారట. అంతే కాదు, గేమ్లోనూ మార్పులు చేయబోతున్నట్టు తెలుస్తుంది. వరుస సినిమాలతో దూసుకెళ్తున్న ఓ యంగ్ హీరో సైతం ఈసారి కంటెస్టెంట్గా పాల్గొంటున్నాడట. అలాగే ఓ కమెడియన్, ప్రముఖ సింగర్, కొరియోగ్రాఫర్ కూడా ఈసారి హౌజ్లో సందడి చేయబోతున్నట్టు సమాచారం. గత సీజన్లలో చేసిన తప్పులను మళ్లీ రిపీట్ చేయకుండా చాలా పకడ్బందీగా తొమ్మిదో సీజన్ను ప్లానింగ్ చేస్తున్నారట. Thank you for.